Hi friends, welcome to blessy bangaram. మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పింఛన్ లబ్ధిదారులు ఎవరైతే ఉన్నారో వారికి మన యొక్క ఏపీ ప్రభుత్వం వారు అదిరిపోయే శుభవార్త తీసుకువచ్చారు. పంపిణీలో చిన్న మార్పులు, డబ్బులు ఈ రోజే జమ చేస్తారు అని మన యొక్క ఏపీ సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు ప్రకటన చేయడం జరిగింది. దీనికి సంబంధించినటువంటి పూర్తి సమాచారం నేను మీకు తెలియజేస్తాను. మన ఛానల్ని మొదటిసారి చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ our channel, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ట్యాప్ చేయండి, ఆల్ అన్ ఆప్షన్ని యాక్టివేట్ చేసుకోండి. ప్లీజ్ ఫ్రెండ్స్ లైక్ చేయండి. గవర్నమెంట్ నుంచి వచ్చే ప్రతి చిన్న అప్డేట్ ఎప్పటికప్పుడు నేను మీకు తెలియజేస్తూ ఉంటాను. ఆంధ్రప్రదేశ్లో పింఛన్ తీసుకునే వారికి తీపి కబురు. ఈసారి ఒకరోజు ముందుగానే పింఛన్ పంపిణీ ప్రభుత్వం చేతికి అందిస్తుంది. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత NTR భరోసా పింఛన్ పంపిణీ ప్రక్రియలో కీలకమైన మార్పులు చేసింది. పింఛన్ మొత్తాన్ని పెంచడంతో పాటుగా పంపిణీ విషయంలో కీలక నిర్ణయం తీసుకుంది. గతంలో రెండు వేల రూపాయలు ఉన్న పింఛన్ను నాలుగు వేలకు పెంచింది. అలాగే దివ్యాంగుల పెన్షన్ మూడు వేల రూపాయల నుంచి ఆరు వేలకు పెంచి పింఛన్లు ప్రతి నెల పంపిణీ చేస్తున్నారు. ఒకటో తారీఖు ఆదివారం లేదా పండుగ రోజు వస్తే ముందు రోజే పెన్షన్ పంపిణీ చేస్తారు. ఒకవేళ సెలవు రోజులు పండుగలు వస్తే ముందుగానే పింఛన్ పంపిణీ చేయాలని ఏపీ సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు నిర్ణయించడం జరిగింది. సో ఈసారి ఒకటో తారీఖు ఆదివారం సెలవు కావడంతో ఒకరోజు ముందే పెన్షన్ అనేది పంపిణీ చేస్తున్నారు. NTR భరోసా పింఛన్ పంపిణీ విధానంలో మార్పులు చేసింది. మనకు ఈ జూన్ ఒకటో తేదీన ఆదివారం సెలవు ఉంది కాబట్టి అందుకే ఒకరోజు ముందుగానే అంటే మే ముప్పై ఒకటవ తారీఖున ఈ నెలలోనే మరో రెండు రోజుల్లో పెన్షన్ అనేది పంపిణీకి నిర్ణయించారు. మే ముప్పై ఒకటిన ఉదయం ఏడు గంటలకే సచివాలయ సిబ్బంది లబ్ధిదారుల ఇంటికి వెళ్ళి పెన్షన్ డబ్బులను లబ్ధిదారులకు అందిస్తారు. లబ్ధిదారులు ఎవరూ కూడా సచివాలయానికి లేదా కార్యాలయానికి వెళ్ళవలసిన అవసరం లేదు. ఒకవేళ మీరు కనుక ముప్పై ఒకటో తారీఖున డబ్బులు తీసుకోలేని పక్షాన జూన్ రెండవ తారీఖున సచివాలయం వద్దకు వెళ్ళి మధ్యాహ్నం రెండు గంటల నుంచి సాయంత్రం ఐదు గంటల లోపు పింఛన్ అనేది తీసుకోవచ్చు. మే ముప్పై ఒకటిన పింఛన్ల పంపిణీ చేయాలి కాబట్టి దీనికోసం సచివాలయం ఉద్యోగులు సంబంధిత బ్యాంకుల నుంచి మే ముప్పయో తారీఖునే డబ్బులు అనేది డ్రా చేసుకుంటారు. పింఛన్ తీసుకునేవారు ఈ మార్పులను గమనించాలని అధికారులు సూచించారు. మరోవైపు రాష్ట్రంలో స్పౌజ్ కేటగిరీ కింద కొత్తగా లక్ష పెన్షన్లు ఇవ్వనున్నట్లుగా NTR భరోసా పథకం కింద పింఛన్ పొందుతున్న భర్త ఎవరైతే ఉన్నారో వృద్ధాప్య పెన్షన్ తీసుకుంటూ మరణించినట్లయితే భార్యకు తదుపరి నెల నుంచే పెన్షన్ ఇస్తారు. ఈ కేటగిరీని గత ఏడాది నవంబర్ నుంచే అమలు చేస్తున్నారు. ఈ కేటగిరీ కింద లబ్ధిదారులకు నాలుగు వేల రూపాయలైతే ఇస్తారు. అంతకుముందు రెండు వేల ఇరవై మూడు డిసెంబర్ ఒకటి నుంచి రెండు వేల ఇరవై నాలుగు అక్టోబర్ ముప్పై ఒకటి మధ్య ఇదే కేటగిరీకి చెందిన అర్హులకు కూడా పింఛన్ ఇవ్వాలని సెర్ప ఆదేశించింది. అర్హులైన మహిళలు భర్త మరణ ధృవీకరణ పత్రంతో పాటు ఆధార్ కార్డు వివరాలను గ్రామ మరియు వార్డు సచివాలయాల్లో ఇవ్వాలని అధికారులు సూచించారు. ఈ నిర్ణయం వల్ల ఏపీ ప్రభుత్వం ఖజానాపై నెలకు ముప్పై ఐదు పాయింట్ తొమ్మిది ఒక కోట్ల అదనపు భారం పడనుందని అధికారులు వెల్లడిస్తున్నారు. సో మనకు ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా కూడా మే ముప్పై ఒకటవ తేదీన అంటే శనివారం రోజున మనకు ఈ యొక్క NTR భరోసా పెన్షన్ల పంపిణీ అనేది చేస్తారండి. జూన్ ఒకటో తారీఖు ఆదివారం అయితే వస్తుంది. మనకు గతంలోనే ఏపీ సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు చెప్పారు, ఆదివారం ఏదైనా సెలవు దినం వస్తే ఒకరోజు ముందుగానే NTR భరోసా పెన్షన్లు లబ్ధిదారులకు పంపిణీ చేయబడతాయని చెప్పడం జరిగింది. చెప్పిన విధంగానే ఇప్పుడు జూన్ ఒకటి ఆదివారం రావడంతో మనకు ముప్పై ఒకటో తారీఖున ఈ పెన్షన్లు అనేది పంపిణీ చేయడం జరుగుతుంది. అలాగే ఈ పెన్షన్లతో పాటుగా కొత్తగా స్పౌజ్ పెన్షన్లు కూడా ఒక లక్ష పెన్షన్లు మన యొక్క ఏపీ సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు గ్రీన్ సిగ్నల్ ఇచ్చారు. కొంతమంది ఎవరైతే భర్త చనిపోయి వికల వితంతువులు ఉంటారో వారికి సంబంధించి మంజూరు పత్రాలు కూడా ఇవ్వడం జరిగింది. ఎవరైనా అప్లికేషన్ పెట్టుకున్న వాళ్ళకి, దరఖాస్తులు పెట్టుకున్న వాళ్ళకి వారు ఎలిజిబుల్ అని తేలినట్లయితే వారికి మంజూరు పత్రాలు కూడా ఇచ్చారు. జూన్ నుంచే పెన్షన్లు పంపిణీ చేస్తామని చెబుతున్నారు. సో ముప్పై ఒకటో తారీఖు అలాగే రెండో తారీఖు అయితే పెన్షన్లు పంపిణీ జరుగుతుంది. జూన్ ఒకటో తారీఖు ఆదివారం సెలవు కావడంతో ఆ రోజు పెన్షన్లు అనేవి పంపిణీ చేయరు. సో ఇది గమనించుకొని ఎవరైనా పెన్షన్ తీసుకోవాలనుకుంటే ముప్పై ఒకటో తారీఖున తీసుకోండి. ఒకవేళ దూర ప్రాంతంలో ఉంటే కనుక మీరు ఒకవేళ సమయానికి వచ్చి తీసుకోలేకపోతే రెండో తారీఖున మీరు సచివాలయానికి వెళ్ళి పెన్షన్లు అనేది తీసుకోవడానికి మన యొక్క ఏపీ ప్రభుత్వం వారు గ్రీన్ సిగ్నల్ ఇచ్చారు. ఉదయం నుంచి మనకు సాయంత్రం ఐదు గంటల వరకు ఈ పెన్షన్ల పంపిణీ అనేది జరుగుతుంది. అందరూ గమనించుకొని మీ పెన్షన్లు అనేవి మీరు ఒకవేళ ముప్పై ఒకటి తీసుకోకపోతే రెండో తారీఖు పెన్షన్లు తీసుకోండి. ఇదండి మనకు వచ్చినటువంటి లేటెస్ట్ అప్డేట్. మరిన్ని వివరాల కోసం, మరిన్ని అప్డేట్స్ కోసం మన blessy bangaram ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching friends. Thank you.